Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే జూలై ఒకటో తేదీ నుండి ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు నాలుగు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకు గత ప్రభుత్వంలో చాలామంది పెన్షన్లు పొందుతూ వచ్చారు. అయితే కొందరి పేర్లు అనేవి కొన్ని రీజన్స్ ద్వారా అయితే తొలగించారండి. అయితే మీ యొక్క పెన్షన్ అనేది లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ అనేది మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు ఉంది కదా, సో ఆ ఐడి కార్డులో మనకు పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పెన్షన్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా, ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉందా అనేది చెక్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించి మనకు జూలై నెలలో అంటే అనగా మనకు జూలై ఒకటో తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఎలాంటి శుభవార్తలు చెప్పారు ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పెన్షన్దారులకు సంబంధించి అనగా మనకు జూలై ఒకటో తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్తకు సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. పెన్షన్ల పెంపుపై కసరత్తులు. అయితే మనకు సామాజిక భద్రతా పెన్షన్ల పెంపుపై అధికారులు అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. మనకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంపు అనేది ఏప్రిల్ నుండి ఏప్రిల్ నుండే అమలు చేస్తామని చెప్పేసి తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. సో దివ్యాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే పెంచుతామని చెప్పేసి హామీని అయితే ఇచ్చారు. పెన్షన్లు మనకు జూలై ఒకటవ తేదీ నుండి అయితే అందిస్తామని చెప్పేసి మనకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ మేరకు అధికారులు కసరత్తు అయితే ప్రారంభించారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులు అరవై ఐదు పాయింట్ ముప్పై లక్షల మంది పెన్షన్లు అయితే లబ్ధి లబ్ధిదారులు అయితే ఉన్నారు. వీరికి పెన్షన్ నగదు అనే చెల్లింపునకు గాను నెలకు వెయ్యిన్ని తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లను ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అయితే ఏప్రిల్ నుండే మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపు అమలు చేస్తే ఒక్కొక్కరికి మనకు ఏంటంటే ఏడు వేల రూపాయల వరకు అయితే మనకు జూలై ఒకటిన అయితే ఇచ్చేందుకు పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, ఏప్రిల్ నుండి వెయ్యి చొప్పున మూడు వేల రూపాయలు మనకు వృద్ధులకైతే వస్తుంది. అలాగే దివ్యాంగులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆరు వేల రూపాయల వరకు అయితే పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో జూలై ఒకటిన అయితే పంపిణీ చేయడానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే అవుతుందని చెప్పేసి అధికారులు అయితే ప్రాథమికంగా అంచనా అయితే వేశారు. ఆగస్టు నుండి అయితే మనకు నెలకు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వ్యయం అయితే అవుతుందని చెప్పేసి లెక్క కట్టారు. ఈ మేరకు ప్రభుత్వానికి నివేది నివేదించనున్నారు. అయితే మనకు దివ్యాంగ పెన్షన్లకు పెన్షన్దారులు ఎనిమిది లక్షల మంది దివ్యాంగ పెన్షన్దారులు రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నారు. వీరు ప్రస్తుతం మూడు వేల రూపాయలు పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. వీరి యొక్క పెన్షన్ అనేది ఇప్పుడు మనకు ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి కూటమి నేతలు అయితే ఎన్నికల మేనిఫెస్టో అయితే మనకు హామీ అయితే ఇచ్చారు. ఇవి కాకుండా పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ అనేది ఇస్తారు. అయితే కిడ్నీ అలాగే తలసేమియా బాధితులు ఎవరైతే ఉన్నారో దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు వీరికి మాత్రం పదివేల రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే అందించేందుకైతే ఆయా కేటగిరీల వారు ఎంతమంది ఉన్నారనే వివరాలని వైద్య శాఖ అయితే వైద్య శాఖ నుండి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు అయితే సేకరిస్తున్నారు. సో యాభై ఏళ్లకు వర్తింపజేసే వర్తింపచేస్తే ఎంతమంది వస్తారు అని చెప్పేసి అయితే ఇచ్చారు. అయితే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు యాభై సంవత్సరాలకు పెన్షన్ అయితే అమలు చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించారు. ఆయా సామాజిక వర్గాల్లో యాభై ఏళ్ల పైబడిన వారు ఎంతమంది ఉన్నారు, వారిలో ఇప్పటికే పెన్షన్లు పొందుతున్న వారు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి వివరాలను అధికారులు అయితే సేకరిస్తున్నారండి. అయితే మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మనకు గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే అరవై సంవత్సరాలు నిండకపోతే మనం పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోలేము. యాక్చువల్లీ మనకేంటంటే అరవై సంవత్సరాలు ఉండాలి. అరవై సంవత్సరాలు అయిన తర్వాతనే మనం పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకు యాభై సంవత్సరాలకు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు యాభై సంవత్సరాలకే మీరు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు జూలై ఒకటో తేదీన మనకు పెన్షన్లు నాలుగు వేలు కాదండి, మనకు ఏడు వేలు రాబోతున్నాయి. ఎందుకంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందు అధికారంలో అధికారంలో రాకముందే ఏప్రిల్ నుండే మనకు పెన్షన్లు పెం పెంచేస్తున్నాము అని చెప్పేసి చెప్పారు. సో ఏప్రిల్కి సంబంధించినటువంటి వెయ్యి, మేకి సంబంధించినటువంటి వెయ్యి రూపాయలు, అలాగే జూన్కి సంబంధించినటువంటి వెయ్యి రూపాయలు, టోటల్గా ఆ మూడు వేలు. ఇప్పుడు మనకు జూలై ఒకటో తేదీన మనకు ఒక మూడు నాలుగు వేలు ఇస్తారు కాబట్టి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ అయితే వస్తుంది. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం మనకు పెన్షన్ అనేది ఆరు వేల రూపాయల వరకు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు వైకల్యంకి గురి ఎవరైతే పూర్తి స్థాయిలో వైకల్యానికి గురై ఉంటారో, మంచాలపైనే ఉంటారో అలాంటి వాళ్లకు టోటల్గా పదిహేను వేల వరకు అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు తలసేమియా, కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం ఆల్మోస్ట్ ఏంటంటే పదివేల రూపాయలు పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మనకు ఈ ఇప్పుడు ఎవరెవరు ఎంతమంది ఉన్నారు దివ్యాంగులు, అలాగే వికలాంగులు ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో సో వారు ఎంతమంది ఇప్పుడు ప్రజెంట్ పొందుతున్నారు ఏంటి అని చెప్పేసి ఆ లెక్కలన్నీ మనకు గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానివ్వచ్చు, సో వీళ్ళు ఏంటంటే కలెక్ట్ చేస్తున్నారండి. అయితే ఇప్పుడు మనకు కొత్తగా కూడా కొన్ని పెన్షన్లు అయితే విడుదల చేస్తారు. అయితే మనకు ఇప్పుడు ప్రజెంటు ఎవరన్నా కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి కూడా అయితే పెన్షన్లు అయితే విడుదల చేస్తారు. అయితే మీరు గత ప్రభుత్వంలో ఎవరైతే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నారో ఎండింగ్లో అలాంటి వాళ్ళందరికీ పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేవి ఆల్మోస్ట్ అయితే రాకపోవచ్చండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం అనేది దిగే టైంలో మనకు అప్లై చేసుకున్నారు. అలాగే మనకు ఇప్పుడు ఎవరైతే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు అనేది ఉండాలండి. రేషన్ కార్డుతో పాటుగా మనకేంటంటే ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా అయితే ఉండాలి. ఆధార్ కార్డుతో పాటుగా మనకు ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మనకు ఫోటోలు కూడా అయితే ఉండాలి. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే రూల్స్, నియమాలు, నిబంధనలు కూడా విడుదల చేస్తారండి ప్రభుత్వము. అయితే మనకు ఏ నిబ నియమాలు నిబంధనలు విడుదల చేస్తారు ఏంటి దానికి సంబంధించి కూడా అయితే మనకు మనకు కొత్త పెన్షన్లు విడుదల చేసేటప్పుడు మనకు ప్రభుత్వం అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే విడుదల చేసిన తర్వాత మనకేంటంటే అప్పుడు మనం పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇప్పుడు మనకు జూలై ఒకటో తేదీన మనకు నాలుగు వేల రూపాయలతో ప్లస్ మూడు వేల రూపాయలు టోటల్గా ఏడు వేల రూపాయల వరకు అయితే మీకు పెన్షన్ అయితే వస్తుందండి. అలాగే మనకు ఆగస్టులో మాత్రం మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం ఆరు వేలు మాత్రమే పెన్షన్ అయితే వస్తుంది. వీళ్ళకి యాక్చువల్లీ ఏంటంటే మూడు వేల రూపాయల పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నారో సో వాళ్ళందరికీ పదిహేను వేలు వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవరైతే కిడ్నీ సమ సమస్యలతో కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో సో డయాలసిస్ చేసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి, అలాగే మనకు తలసేమియా బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే పదివేల రూపాయలు వేస్తారండి. అలాగే యాభై సంవత్సరాలకు మీరు పెన్షన్ అనేది అర్హత ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మనకు ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.